ఇప్పుడైతే ఒక సినిమా ఒక 2-3 వారాలు థియేటర్లో ఉండడమే చాలా గొప్ప. ఒకప్పుడు ఒక సినిమా 100 రోజులు ఆడిందంటే ఆ సినిమా సూపర్ హిట్ అని అర్థం. అయితే 100 రోజులు ఆడిన సూపర్ హిట్ సినిమాలే కాదు, 100 రోజులు ఆడిన ఫ్లాప్ సినిమాలు కూడా ఉన్నాయి. అయితే ఈ సినిమాల లిస్టులో మహేష్ బాబు సినిమాలే ఎక్కువగా ఉన్నాయి. ఆ సినిమాలు ఏందో ఇవాళ మనం తెలుసుకుందాం. మున్నా ఈ సినిమా 2007వ సంవత్సరంలో రిలీజ్ అయింది. అప్పటి వరకు చేసిన movies లో మాస్ లుక్లో కనిపించిన ప్రభాస్ ఈ సినిమాలో స్టూడెంట్గా తన క్యారెక్టర్ తగ్గట్టు క్లాస్ లుక్లో కనిపించాడు. తన అందంతో అప్పటి యూత్లో క్రేజ్ సంపాదించుకునే ఇలియానా కూడా ప్రభాస్కి సరిజోడు అనిపించుకుంది. ఇందులో పాటలు కూడా సూపర్ హిట్ అయ్యాయి. ఎటొచ్చి ఈ సినిమా కంటెంట్ అప్పటి ఆడియన్స్కి పెద్దగా రుచించలేదు. ఫలితం ఈ సినిమా ప్రభాస్ రేంజ్ హిట్ అయితే అందుకోలేదు. అయితేనే దాదాపు 9 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది ఈ సినిమా. ఫ్లాప్ టాక్ తెచ్చుకున్న ఈ సినిమా 9 థియేటర్లో 100 రోజులు ఆడడం చాలా గొప్ప అని చెప్పాలి. స్పైడర్ ఈ సినిమా 2017 సంవత్సరంలో రిలీజ్ అయింది. మహేష్ బాబు మురుగదాస్ క్రేజీ కాంబోలో తెరకెక్కిన స్పైడర్ సినిమా అంచనాలు తలకిందులు చేసే ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది. ఇందులో మహేష్ బాబు జోడిగా రకుల్ ప్రీత్ సింగ్ నటించింది. ఈ సినిమా ఫ్లాప్ అయినా కూడా ఇందులో నెగిటివ్ రోల్ పోషించిన ఎస్జే సూర్య నటనకు మంచి మార్కులు పడ్డాయి. ఈ సినిమాలో సంగీతం కూడా ఆశించినంత హిట్ కాలేదు. అయినా సరే నెల్లూరు రామరాజు థియేటర్లో 100 రోజులు ఆడింది ఈ సినిమా. అంజీ ఈ సినిమా 2004 సంవత్సరం రిలీజ్ అయింది. సరిగ్గా 20 సంవత్సరాల క్రితం మెగాస్టార్ చిరంజీవి నటించిన అంజీ సినిమా అద్భుతమైన గ్రాఫిక్స్తో తెరకెక్కింది. అమ్మోరు లాంటి విజువల్ వండర్ తీసిన కోడి రామకృష్ణ ఈ సినిమాకి దర్శకత్వం వహించారు. 30 కోట్ల భారీ బడ్జెట్తో శ్యాంప్రసాద్ రెడ్డి ఈ సినిమా నిర్మించారు. మహేష్ బాబు సత్యమణి నమ్రత శిరోద్కర్ ఇందులో చిరంజీవి సరసన హీరోయిన్గా నటించారు. భారీ బడ్జెట్, టాప్ హీరో, గ్రాఫిక్స్ మాయాజాలం ఏది ఈ సినిమాని కాపాడలేకపోయాయి. ఈ సినిమా ఫ్లాప్ అయినా సరే మెగాస్టార్ స్టార్ డమ్ ఈ సినిమాని కొన్ని సెంటర్లో 100 రోజులు ఆడేలా చేసింది. కలేజా ఈ సినిమా 2010వ సంవత్సరంలో రిలీజ్ అయింది. మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబోలో తెరకెక్కిన ఈ సినిమా భారీ అంచనాలతో విడుదలైన ఆడియన్స్ కి మహేష్ బాబు చేసిన కామెడీ పెద్దగా రుచించలేదు. అయితే ఇదే సినిమాకి టీవీలో మాత్రం టీఆర్పీ రేటింగ్ చాలా ఎక్కువగా వస్తాయి. ఫ్లాప్ టాక్ తీసుకున్న ఈ సినిమా కూడా చిత్తూరులో శ్రీనివాస థియేటర్లో 100 రోజులు పాటాడింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.